హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. Welcome back to Vakula gari vantillu. ఈరోజు పండు మిర్చి పచ్చి మామిడికాయతో ఒక మంచి రోటి పచ్చడి మీకు పరిచయం చేద్దామని వచ్చాను. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉండే ఈ పచ్చడి చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాము. ఈ పచ్చడి కోసం ముందుగా పండు మిర్చి తీసుకోవాలి, పచ్చి మామిడికాయ తీసుకోవాలి. పండు మిర్చిని ముందు ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఏ వెజిటేబుల్ అయినా సరే ముందు ఉప్పు నీళ్ళలో తప్పకుండా నానబెట్టాలి. అందులోనూ పచ్చిమిర్చి, పండు మిర్చి, వంకాయలను అయితే మరీ తప్పకుండా నానబెట్టాలి. ఎందుకంటే మిర్చికి ఎక్కువ పెస్టిసైడ్స్ వాడుతూ ఉంటారు. అందుకని ముందు ప్రతి వెజిటేబుల్ కూడా కనీసం ఒక హాఫ్ అన్ అవర్ మనం ఉప్పు నీళ్ళలో నానబెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత వీటిని ఇలా తొడిమలు తీసుకొని పచ్చి మామిడికాయ కూడా పీల్ చేసి పెట్టుకుందాము. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే మిర్చిని మిర్చిలాగానే వేస్తే తప్పకుండా ఆయిల్లో వేసినప్పుడు అది పేలుతుంది, పైన పడే అవకాశం ఉంటుంది, సరిగ్గా ఫ్రై అవ్వదు కూడా. అందుకని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం పచ్చి మామిడికాయ కూడా తీసుకొని దాని స్కిన్ తీసేసి మనం ముక్కలుగా కట్ చేసుకుందాము. నిజంగా ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిలో కావాలనుకుంటే పల్లీలు, నువ్వులు, కొబ్బరి ఇలా యాడ్ చేసుకోవచ్చు, కానీ వాటి టేస్ట్ వేరే వస్తుంది. ఇక్కడ మనం మామిడికాయ పుల్లదనానికి, పచ్చిమిర్చి కారానికి సెట్ అయ్యేలాగా చూసుకొని తీసుకోవాలి. ఎందుకంటే నేను ఇక్కడ పల్లీలు కానీ నువ్వులు కానీ వేయట్లేదు. ఇక్కడ మామిడికాయను కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుందాం, మరీ చిన్న ముక్కలు అవసరం లేదు. మామిడికాయ కాస్త పుల్లగా ఉంది, నేను టేస్ట్ చేశాను, దాని తగ్గట్టుగా నేను మిర్చి తీసుకున్నాను. మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని. ఇంకా మన ఛానల్లో పుదీనా పచ్చడి, కొత్తిమీర పచ్చడి, టమాటా పల్లీల పచ్చడి, దొండకాయ పచ్చడి, తులసి కారం పొడి, ఇలా చాలా రకాల రోటి పచ్చళ్ళు పొడులు కూడా ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీరు ఏ ఏ కూరగాయలతో, ఆకుకూరలతో రోటి పచ్చడి చేస్తారో నాకు కామెంట్ చేయండి. మీలో ఇంకెవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఒక పావు స్పూన్ మెంతులు వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత మనం పండుమిర్చి వేసుకోవాలి. పండుమిర్చి వేసి సిమ్లోనే ఉంచి ఒకసారి కలిపేసి మూత పెట్టుకుంటూ ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదు, సిమ్లోనే ఉంచి మెల్లగా నిదానంగా ఫ్రై చేయాలి. పచ్చిమి పండుమిర్చి కనుక సరిగా ఫ్రై అవ్వకపోతే పచ్చడి చాలా కారంగా ఉంటుంది. మరీ ఎక్కువ ఫ్రై అయిపోతే టేస్ట్ మారుతుంది. చూసుకుంటూ మనం పూర్తిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇందులోనే మనం కొంచెం మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమామిడికాయ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకుందాము. అసలైన పచ్చిమామిడికాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. నార్మల్గా పచ్చి వేసుకున్నా బాగానే ఉంటాయి, కానీ నేను కొంచెం ఫ్రై చేస్తున్నాను. కొంచెం అంటే కొంచెం అంతే, మరీ ఉడకబెట్టాల్సినంత అవసరం లేదు, మరీ కలర్ వచ్చేంత ఫ్రై చేయక్కర్లేదు. జస్ట్ కొంచెం వేడయ్యేంతగా ఫ్రై చేసి పక్కన పెట్టుకుని చల్లారనిద్దాము. తర్వాత మనం ముందుగా తీసుకున్న పండు మిర్చిలో రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు, తర్వాత ఎల్లిపాయలు అంటే ఒక గడ్డ తీసిన ఎల్లిపాయలు మొత్తం వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులో మనం ఫ్రై చేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసి మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తటి పేస్ట్ లాగా అవసరం లేదు, నార్మల్గా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం మనకి తెలియాలి, అలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. దీనికి మనం పోపు పెట్టుకుందాము. పచ్చడి నిజంగా చాలా బాగుంటుందండి. మా ఇంట్లో నేను వారానికి ఒకసారి రెండు సార్లు, కనీసం రెండు సార్లు అయినా ఏదో ఒక రోటి పచ్చడి చేస్తూనే ఉంటాను. దొండకాయ, వంకాయ, టమాటో, మామిడికాయ, ఇలా సీజన్ని బట్టి కొబ్బరి. మా పచ్చడి ఎప్పుడు రోటి పచ్చడి ఎప్పుడు ఉంటూనే ఉంటుంది ఇంట్లో. మనం ఇప్పుడు పచ్చడికి పోపు వేసుకుందాం. ఆయిల్లో కొంచెం కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి ఫ్రై చేసి తర్వాత కొంచెం లైట్గా దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకొని తర్వాత కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని మనం పచ్చడి ఇందులో వేసుకోవాలి. కొంచెం మనం పసుపు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ పసుపు వేయడం నాకు ఇష్టం అన్నిట్లో, అందుకని కొంచెం పసుపు వేసి తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడి కూడా అందులో వేసి ఒకసారి కలిపేసుకుంటే మనకు మామిడికాయ రోటి పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్గా అవుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది అన్నంలోకి కాదు, దోశల్లో, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ఏ టిఫిన్స్లోకైనా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి. అలాగే ఇదివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే మన ఛానల్ని తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ ఉంటాయి, వ్లాగ్స్ ఉంటాయి, అన్ని రకాల వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మరి మంచి వీడియోస్ మీరు మిస్ కావద్దంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని, ఏ రోటి పచ్చడికైనా కాస్త నెయ్యి ఉంటేనే బాగుంటుంది. మేమైతే ప్రతిరోజు అన్నిట్లో నెయ్యి వేసుకుని తింటాం, కర్రీస్లో కూడా ఇలా కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి తింటే అసలు ఏ చికెన్ కానీ మటన్ కానీ ఏది పని చేయదు. అసలు ఆ chutney అయిపోయేదాకా చట్నీనే తింటూ ఉంటాం మేము, కూరల జోలికి పోము పోనివ్వము. అంత బాగుంది chutney. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.